9 వచ్చింది అధికారంలో కదా, 14, 19, 24, 3 సార్లు పోయింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
అంటే 15 ఏళ్ళు లేనట్టే.
హ్మ్.
పోనీ ఇప్పుడన్నా 3 సార్లు డిపాజిట్ లేవు.
హ్మ్.
3 సార్లు డిపాజిట్ లేని పని పార్టీ ఇప్పటికిప్పుడు ఏం పుంజుకోవాలి?
హ్మ్. హ్మ్. అవును.
పుంజుకోవాలి అంటే ఏం చేయాలా?
హ్మ్.
అవతల ఉన్న స్పేస్ని వాడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో మాట్లాడుకోవడము, తెలుగుదేశం పార్టీలో అసంతృప్తులు ఉన్నారు, లేదు తెలుగుదేశం జనసేన బీజేపీ కొట్టుకుంటున్నారు లోకల్ గ్రౌండ్ లెవెల్లో కొన్ని చోట్ల, వాళ్ళని పిలుచుకుని రండి అన్న మనందరం చేద్దామన్నా అని చెప్పి సమన్వయం, సంయమనం, బాధ్యతాయుత తత్వం, ప్రణాళిక, నాయకత్వ లక్షణం అనేటటువంటిది సమాజం నుంచి నేర్చుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అహంకారంతో, ఆధిపత్య ధోరణితో నా ఇంట్లో నా పంతం నెగ్గినట్టే, నా ఇష్టం వచ్చినట్టే నెగ్గాలి అనుకునే మనస్తత్వం ఉంటే వాళ్ళు నాయకత్వాలకు పనికిరారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి ఏదో అయాచిత అదృష్టం, ఆ తండ్రి వారసురాలు కాకపోతే ఎవరు పట్టించుకోలే ఆవిడ్ని.
కానీ ఒకటి రాజకీయంగా అంటే మరి వీళ్ళిద్దరి విషయంలో ఇది కరెక్ట్‌గా తెలీదు గానీ రాజకీయంగా శాశ్వత శత్రువులు, మిత్రులు ఉండరంటారు కాబట్టి ఈమె తీసుకుంటున్న నిర్ణయాలు అంటే కాంగ్రెస్ పార్టీ గురించి పెద్దగా ఏం పని చేయట్లేదు అనేది. ఎప్పటికైనా అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారి సెక్యులర్ గురించి మాట్లాడడం ఆ సందర్భంలో డిక్లరేషన్ సందర్భంలో. ఇంకా సెక్యులరిజం అంటే రేపు పొద్దున్న ఆయన ఐఎన్‌డీఏ కూటమి సపోర్ట్ తీసుకుంటారా? ఇందులోకి వెళ్తారా? అనేది ఒక ప్రచారం అయితే జరిగింది ఆ 2 రోజులు. ఇప్పుడు తగ్గింది కానీ. ఎప్పటికైనా జగనన్న.